చెప్పు తాత.
ఇక ఫస్ట్ పరిచయం అంటే నాది డిగ్రీ అయిపోయింది డెబ్బై ఆరులో.
ఉమ్,
ఓకే.
అయిపోయిన తర్వాత ఇక్కడ అందరు బంధువులే, ఇప్పుడు కొయ్య లక్ష్మయ్య వీళ్ళంతా బంధువులే.
ఉమ్,
కొయ్య లక్ష్మయ్య ఏంది అంటే, అరే నువ్వు వట్టిగా ఉంది వచ్చిన జైలు కాదు అన్నాడు.
ఉమ్,
నాకు ఇంటర్వ్యూ పెట్టారు.
హ్మ్.
వచ్చిన
ఉమ్,
హ్మ్.
ఇంటర్వ్యూ పెడితే మన రాజస్థాన్ తారి ఎడారి ఎక్కడ ఉన్నదని ఒక ప్రశ్న అడిగాడు.
హ్మ్.
ఉమ్,
వీరేశలింగం ఉండే,
హ్మ్.
ఆ,
అడిగితే రాజస్థాన్ అన్నాడు. ఒకటి మన గుండెకు సంబంధించి ఒక ప్రశ్న అది చెప్పేసిన. అని కనుక అప్పుడు పెద్ద ఇంటర్వ్యూ అంటే నలుగురు కమిటీ కూర్చున్నారు, చేసిన సెలక్షన్ చేసుకున్నారు.
హ్మ్.
తర్వాత దాన్ని జాయిన్ అయ్యాను. అయిన తర్వాత ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇక నాకంటే ముందు సారంగపాణి వచ్చాడు.
ఉమ్,
హ్మ్.
నేను వచ్చినాక సారంగపాణి సలేంద్ర సార్, సలేంద్ర ఆయన ఇన్ఛార్జ్ అంతా నాకు ఇచ్చాడు.
ఉమ్. ఏం సార్ శైలేంద్ర సార్? ఆ,
ఇక స్కూల్లో జరిగినటువంటి దాని అన్నిటికీ అయితే మెల్లమెల్లగా మొత్తం ఇక నా హ్యాండ్ ఓవర్ అయిపోయింది స్కూల్ అంతా.
ఉమ్,
ఇప్పుడు నేను ఎట్లా చెప్తే అట్లా నడిచే పరిస్థితి వచ్చింది.
ఓకే.
నమ్మకం నమ్మకం అన్నట్టు
ఉమ్,
Thank you.
మిగతా మిగతా వాళ్ళ స్టాఫ్ నా మీద ఎట్లా అంటే, ఏ సార్ ఇట్లా
ఉమ్.
అవు.
అట్లా అని బాగా కంప్లైంట్ చేసిండు. ఎన్ని చేసినా నమ్మలే.
అమ్మ.
ఓసారి మన సారు పెద్ద స్కామ్ చేసిండు. ఆయన చేసిన తర్వాత చేసిండు దాన్ని ఎట్లా అంటే నా నా దగ్గరికి వచ్చిండు. ఇక ఏం లేదా, ఇక అది నువ్వు కూర్చున్న తర్వాత ఒక చిన్న విషయం, అది పెద్దదేం కాదు.
ఏదో
ఆ తర్వాత ఏ లేదు సార్ ఆయన కరెక్టే నాకు చెప్పిండు విషయం చెప్పిండు అంటే అంతటితో సమసిపోయింది. ఒకసారి మన బొంబాయికి టూర్ పోతాను, కులకర్ణి ఉన్నాడు కదా, కులకర్ణిని బంద్ చేయాలని మా స్టాఫ్ అందరూ ఏకగ్రీవం తీర్మానం. ఆయన ఒక పన్నెండు మంది తయారు చేసిండు. కులకర్ణి విషయం ఏంటంటే ఆయన ఎందుకు అంటే మిగతా స్టాఫ్ అందరికీ ఆయన అంటే పడది, పడకపోను. ఆయన హిందీ, ఆయనకి హిందీ భాష ఇంగ్లీష్ అన్ని పర్ఫెక్ట్గా వస్తాయి.
బాబాయ్ ఆ చైర్ అటు చెప్పవా?
మొత్తం డామినేషను డామినేషన్ ఆయనదే ఉంటుంది.
ఆ చైర్ చెప్ప.
సభలో డామినేషన్ ఉంటుంది, మనది ఏం నడవది అని ఏం చేసిండు అంటే కులకర్ణిని బంద్ చేయాలంటే నా నాకే చెప్పిండు, ఎట్లా బంద్ చేస్తావో నీ ఇష్టం, ఆయనను నొప్పియద్దు చేయద్దు, పన్నెండు మంది ఉన్నారు అన్న తర్వాత విషయం చెప్పిన కులక కులకర్ణి సారు, నువ్వు వాళ్ళందరూ నిన్ను పట్టుబట్టి నిన్ను కంపల్సరీ రమ్మంటారు, నువ్వు నేను ఎట్టి పరిస్థితి రానా నాకు అంతే చెప్పిన. ఏం చెప్తా వింటాడు, ఎట్టి పరిస్థితి నేను రాను టూర్కు. ఒకవేళ పది మంది ఉన్నారు కదా, పది మంది పిల్లలను క్యాన్సిల్ అయినా కానీ తీసుకొని నువ్వు టూర్ పోయిరా మంచిగా అంటే అందరు కూర్చున్న తర్వాత కులకర్ణి ఎందుకంటే మీ భాష చదివి నువ్వు కంపల్సరీ రావాలి, నీ ఎట్టి పరిస్థితి రానన్నాడు. ఎట్టి పరిస్థితి రానంటే అన్న తర్వాత వచ్చిండు కూర్చున్నాడు. మరి ఏం చేద్దామన్నాడు. బంద్ చేసినాం, అయిపోయింది, సక్సెస్ అయింది ప్రోగ్రామ్. అప్పుడు బొంబాయి టూర్ నేను పోలే. అటు పోయిన తర్వాత ఇక అక్కడ పోయిండ్రు వచ్చిండ్రు. వచ్చే వరకు ఒకటి మాకు స్కూల్కి సంబంధించిన ఏడేడు పోస్టులకు లెటర్ వచ్చింది.
ఆ లెటర్ వస్తే ఆయన వేసి పోయిండు వాడు. తీసిన తర్వాత ఏడేడు పోస్టులు శాంక్షన్ చేసుకోండి మీరు అని వచ్చింది. అప్పుడు సార్ వచ్చిన తర్వాత అది చేసిన తర్వాత అప్పటికే మాకు నాకు సార్కు బీడీ లేదు ఇద్దరికి. మన అన్నమయ్య యూనివర్సిటీ పోయిన తర్వాత సార్ ఏం చేసిండంటే అక్కడికి అప్పుడు మా ఇద్దరికి లేదు ఫస్ట్, నేనే ఎంబడి పడిపోయి శాస్త్రి సార్ ఉండే, శాస్త్రి సార్ కదా ఆయన ఎంఈఓ అప్పుడు డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్.
అన్న కూడా లేదు అప్పుడు.
ఆయన ఆయన వచ్చిన తర్వాత మీరు బీడీ చేయాలంటే మాకు సంతకం చేసారు చేసిండు.
ఆ, శంకర్,
వరంగల్ DO పోతే సంతకం చేసిండు.
ఇక్కడ మాది లాస్ట్ మూమెంట్ అయిపోతుంది.
ఇటు డైరెక్ట్ ఏం చేసాను ఏ రాని రాకపోయినా తీసి పోస్టులు వేసిన
మా టోకెన్ అయిపోతే అందరూ
వేసిండు.
పోస్ట్ వేసిన నేనే ఏ రాదు అని ఏ తీసుకొని పోస్ట్ వేసినాక నెల రోజులలో మా ఇద్దరికి బీడీ వచ్చింది.
అయితే ఏం చేయాలి చెప్పి ఇక కొద్దిగా తర్వాత రమ్మను. హలో,
మా ఇద్దరికి బీడీ వచ్చింది మా ఇద్దరికే. వచ్చిన తర్వాత ఆయనకు
ప్రశాంత్
చెప్పింది
మ్యాథ్స్
రమేష్.
అన్నమల యూనివర్సిటీ.
అన్నమలేదే వద్దు ఏ రాదు అంత అవసరం లేదా అంటే
నాకు చెప్పింది ఇక
ఆ, ప్రశాంత్ అయితే కొద్దిగా ఆగిరా.
నేనే బలవంతంగా పోస్టులు వేసిన.
ఇప్పుడు మా మన ఇటు వాడకే ఉన్నా, ఇటు మా మా రామకృష్ణ సార్ లేడా, మా తమ్ముడు సనత్ వాళ్ళ ఇంట్లో ఇట్లా బియ్యం బియ్యం ఉంటే ఇక్కడ ఉన్నా నేను.
హన్మకొండ చౌరస్తాలో పోస్ట్ బాక్స్ వేసిన. వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ పోయినాక ఒకటి ఈయన మ్యాథ్స్ తప్పుపడ్డాయి, దానికోసం పోయి మరి దాన్ని అది చేసుకున్నాం.
కొద్దిగా టైం పడుతుంది, లంచ్ కోసం వచ్చిన నేను.
చేసుకున్నాక అక్కడ పరిచయం ఏర్పడ్డాడు. ఇక ఓ సారు బాగా ఇంగ్లీష్ ఫర్రాతుంది కదా
ఆ, మళ్ళా రా, మళ్ళా రా. ఆడ ఆడ పెట్టు,
ఏ ఫుల్
ఈయనకు, మాతో మాట్లాడి అరే ఇది పట్టుకోవాలని పట్టుకున్నాడు, చేసిండు.
ఆడ పెట్టి మళ్ళా రా.
చేసి వచ్చిన తర్వాత పరిచయం ఏర్పడ్డది.
అదే
ఇక్కడ నుంచి వంద మందికి ఇప్పించాడు,
ఐదు కాదు, ఇష్టం వచ్చిన బాయ్ నాకు.
ఏ మందు
ఒక వంద మందికి ఇప్పించిండు ఆయన సనత్.
నీ ప్రయత్నం కొద్దిగా అయితే నాకు ఇబ్బంది ఉంది.
ఒక వంద మందికి బీడీ ఇప్పించిండు, చేసిండు.
ఇది అయిపోతే నేను వస్తా సార్.
చేసింది అట్లా ఒకడు ఆయన ఒకసారి సపరేట్గా తీసుకొని పోయాడు.
ఆ, పెట్టు పెట్టు.
తీసుకుపోయిన తర్వాత ఆయన ఏం చేసిండు, ముప్పై ముప్పై వేలు పట్టుకున్నాడు. సార్ మీరు రాండి నాకు పరిచయం చేయండి అని తీసుకుపోయాడు. పరిచయం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఈయన బయటకు వచ్చినాక లాడ్జీలనే ముప్పై వేలు వానికి ఇచ్చిండు. మొత్తం ఇటు హ్యాండ్ ఓవర్ అయిపోయిండు ఆయన. అక్కడ ఈయన జాడించి పక్కకు పెట్టి
ఓకే.
ఆ, సుధాకర్ మా, సుధాకర్ మా.
మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఇక పోయిండు, ఇక అది బంధువులు అయిపోయాను దగ్గర ఏమనలే. ఇక పోయిన తర్వాత
అమ్మా, నాకు నాకు
మోసం జరిగింది, మోసం జరిగింది.
నువ్వేమైనా అయిపోయినా
తెలియదు మరి స్టోరీ ఎంత.
చెప్పేది స్టోరీ చెప్తాను నేను.
చే అది అట్లా జరిగినది. ఇప్పుడు నేను పోయినా ఆయన పోయిండు, ఇద్దరం చేసుకున్నాం. ఆయన చేసిన తర్వాత అక్కడ పోయినాక ఆయన అంత డెవలప్ అయ్యాడు, చేసాడు. డైరెక్ట్ తెచ్చుకున్నాడు ఆయన ఆడ డైరెక్ట్.
మా బాబాయ్ పెట్టిన బువ్వ అంటారు.
అది అందరు ఆయన కూడా అంటారు.
మా బాబాయ్ పెట్టిన బువ్వ.
అట్లా జరిగిన తర్వాత ఇక్కడ నుంచి ఒక వంద రెండు వందల మంది చేసిండు ఆయన.
ఓకే, ఆ ఇటు తిప్పు మమ్మీ, ఇటు తిప్పురా. అయితే లక్ష్మయ్య సార్కు ఇంతసేపు చెప్పిన స్టోరీ లోపల ఏదంటే, నేను ఆయన శిష్యుడిని. ఆయనకు పాఠం చెప్పిండు. పాఠం చెప్పేటప్పుడు ఏం చెప్పిండు అని అంటే, నాకు ఒక ఊరి లోపల, అంటే స్టోరీ, ఒక ఊరి లోపల మొత్తం ఎండాకాలం వచ్చి నీళ్ళు లేకపోతే నీళ్లు లేకపోతే బోరు బావిలు లేకపోతే ఎక్కడ లేకపోతే ఒక రైతు అంతకు ముందు బావి తవ్వుకున్నాడట.
దగ్గర గుర్తులేదు. ఫిష్ తింటావా? ఫిష్ అందులో ఫిష్ ఉన్నాయి.
ఆ బావి తవ్వుకుంటే ఆ బావిలో నీళ్లు ఉండేయట.
అదే
అందరికి ఇదే ఇక బావి తవ్వుకున్నారా అని అందరు ఇంకా.
ఇదిరా లోయరా మమ్మల్ని మమ్మల్ని
కానీ ఆ బావి నీళ్ళు ఓ టైంలో ఆ నీళ్ళని అమ్ముకొని బతికే స్టేజ్ వచ్చిందట. అంటే నేను ఇవాళ నీళ్ళు అమ్ముకుంటే బతుకుతారా మా సార్ పాట చెప్తాను నమ్మిన నేను చిన్న పిల్లగాన్ని ఇగో ఇంతున్నా నీళ్ళు అమ్ముకుని నీళ్ళు అమ్ముకొని బతికే స్టేజ్ ఎట్లని చెప్పింది ఆయన టు నాకు చెప్పిన గురువు ఆయన.
Thank you. తిన్నావా అన్న? ఫిష్ తిన్నావా? మరి మరి మట్టి మరి ఫిష్ ఉన్నాయి తింటావా? తింటావా?
కాలు మొక్కుతా ఇవాళ నీళ్ళు
ఫిష్
అదే
అమ్ముకొని బతుకుతా అని చెప్పిన నా గురువు, నా చదువు గురువు ఆయనే. చెంబుదే చెంబుల నీళ్ళు అంటే ఇచ్చేది, గిలాసులు అంటే ఇచ్చేది, వాళ్ళు మన కుండలు తాగినాం.
అదే చేసే పడితే నాకు మొత్తం అది
కానీ నీళ్ళు అమ్ముకునే స్టేజ్ వచ్చినట్టు చెప్పింది మా లక్ష్మణయ్య సారే నాకు చదువు చెప్పింది. నీళ్ళు అమ్ముకొని బతుకుతా, నీళ్ళు అమ్ముకొని బావి తవ్వుకున్నా. ఆ బావి తవ్వుడు ఏంది, ఇదేంటంటే నీళ్ళు అమ్ముకొని బతికాడు ఆ రైతు. పొలం మండలే, పొలం గిలం కాదు, అంత నా పెసారి పురుగు వచ్చింది, ఏం మండలేదు, పెస్టిసైడ్ లేవు, ఏం చేస్తారా అని ఆ నీళ్లు లేక నీళ్ళు నమ్ముకొని బతికాడు రైతు. ఆ చెప్పి నాకు చిన్నతనంలో అది బరాబరి. ఇవాళ నేను నీళ్ళు అమ్ముకొని బతురా అని అనుకున్నా, కానీ నీళ్ళు అమ్ముకొని బతుకుతారంటే ఇవాళ నేను కళ్ళారా చూస్తాను మీరు చెప్పి.
సంవత్సరంలో స్టార్ట్ చేసిళ్ళు?
స్కూలా డెబ్బై ఐదులో.
టీచర్స్ ఎందరు ఉన్నారు స్కూల్లో?
నేను ఎంబడి ఉన్నా అంటే మీరు నమ్మతలేరు.
అప్పుడు ఐదుగురితో స్టార్ట్ అయింది.
ఇప్పుడు మీకు
ఐదుగురు.
ఐదుగురే.
అర్థమవుతుంది
ఐదుగురు గవర్నమెంట్ టీచర్సా?
గవర్నమెంట్ ఎక్కడ అప్పుడు
రైట్.
అందరు ప్రైవేట్ టీచర్స్.
ఎనభై ఐదులో గవర్నమెంట్ ఎనభై ఐదులో వచ్చింది.
సొంత స్కూల్ స్టార్ట్ చేసిండు.
ఆ,
గవర్నమెంట్ ఎక్కడ ఏ స్కూల్ గవర్నమెంట్ ఆమోదం పొందడానికే చాలా టైం పడుతుంది.
లేదు
ఆమోదం పొందలేక మనం
వందలే అప్పుడు.
ఆ,
సొంత స్కూలు ఇంగ్లీష్ మీడియం నర్సంపేటలో మా బాబాయ్ ఇది
ఇదే ఇంగ్లీషు
ఆ,
ఇంగ్లీష్ మీడియం స్కూలే సొంత మనం మనం పెడితే మన
తెలుగు రెండు
అన్నిటికీ అన్నిటికీ ఫస్ట్.
దగ్గర వచ్చిన ఎవరు సార్ ఎవడు వీళ్ళందరూ వీళ్ళందరికీ ఇంగ్లీష్ తెలుసా అసలు? మా పని చేసిన మా
ఉమ్,
అల్లుడు, ఏ అల్లుడు,
బాబాయ్ దగ్గర పని చేసిన వాళ్ళు వాళ్ళు పని చేసి
ఉమ్,
అల్లుడు, అంతే.
స్కూల్ పెట్టుకున్న వాళ్ళు తప్ప
అంతే అంతే.
ఉమ్,
ఈయనే తెలివి కదా వాళ్ళెంత.
అరే ఎంత బాగుందా?
ఇవాళ ఏమన్నా రాసారు ఆయన తెలివి మీ ఇళ్ళలో ఎవరికి రాలే అన్నాడు. అరే ఎవరికి రాలే ఎట్లా అంటావు అంటే ఒక సౌజన్యకి వచ్చింది రాయి ఏం చేస్తుంది తప్ప ఎవరెవరు రాలే మీకు అంటాను. అరే ఇది ఎక్కడ వాస్తవం రాసారు నా ముచ్చట్లు రాసారు ఒకటే అన్నాడు.
కాదు కాదు కాదు.
ఒక్క పెద్ద బిడ్డకి వచ్చింది రాయి ఏం చేస్తాను తప్ప రాయిగా ఉన్నాడు ఎన్టీ రామారావు కాలేజ్ కాలేజ్ కూడా నేను లేనా
తాత, తాత ఒక్క మాట
అందరం
బేస్ అన్నాడు. ఆయన ఎట్లా వర్ణిస్తలే కదా వర్ణించాను వాళ్ళు వర్ణిస్తే ప్రతిదీ
ఇవా నర్సంపేటలో కాదు, నర్సంపేటలో ఇప్పుడు మా బాబాయ్ కంటే ఫస్ట్ స్కూల్ పెట్టింది ఎవడు?
ఎవ్వలేడు, ఎవరు ఇంగ్లీష్ మీడియం లేదు.
అంతేనా? మా బా ఫస్ట్ మా
ఇంగ్లీష్ ఆదర్శ ఆదర్శ ఫస్ట్ అప్పుడు ఇంగ్లీష్ మీడియం లేదు,
ఆదర్శం ఉన్నది అప్పటికి ఆదర్శం ఉంది కానీ ఇంగ్లీష్ తెలుగు
ఆదర్శం ఉన్నది.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం
మీడియం
ఆదర్శం చిరుకుల
లేదు, తెలుగు మీడియమే.
తెలుగు మీడియం.
చిరుకుల
ఇప్పుడు ఇదే.
మనదే వివేకవర్ధనే, వివేకవర్ధనే ఇంగ్లీష్ మీడియం ఫస్ట్.
గోపాల గోపారెడ్డి గోపారెడ్డి కరెక్ట్.
ఇప్పుడు మేము వెళ్ళలేము. అప్పుడు శాఖ పోయేది అంటే ఎక్కడ వేసుకో మనం ఉక్కపోయేదా పిలుచుకపోయేదా మనం? మేము ఆడుకునే పెద్ద
ఓ
శాఖలు
బొంద ఉండే, పెద్ద బొంద, పెద్ద బొంద పక్కకు స్కూలు.
కానీ ఆయనగా
స్కూల్
ఆ బొంద పక్కకు స్కూల్లో మనం శాఖ అని స్కౌట్ అంటే మనం అందరం ఇలా ఎన్నిసార్లు పోలే ఎన్నిసార్లు పోలే వాడు
సరే ఇలా సరే
చేయలేదు.
బీజేపీ పోలేదా అని అంటారు. కానీ వాస్తవంగా వాడు టోపీలు పెట్టుకొని నెక్కలు వేసుకొని కట్టెలు పట్టుకొని ఎన్నిసార్లు ఆసనాలు చేయాలి?
అంతే అంతే.
ఇంత పోయినావు నేను.
సరే.
స్థాపించిండు.
ఉమ్,
డెబ్బై తొమ్మిదిలో గుర్తింపు వచ్చింది. డెబ్బై తొమ్మిదిలో.
ఉమ్, ఉమ్హు,
ఎనభై ఐదులో మనకు ఎయిడెడ్ గ్రాంట్ అయింది, సాక్ష్యం అయింది
ఉమ్, ఉమ్,
ఏ పిల్ల ఎట్లా
ఎనభై ఐదులో.
ఆ,
తర్వాత ఇక కంటిన్యూషన్ అయింది. మొత్తం తొమ్మిది పోస్టులు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు అందరూ పోయారు, ఒక ముగ్గురు ఉన్నారు. ముగ్గురుట్లో ఇద్దరు ఇప్పుడు పోతారు ఇక.
బచ్చి తింటావా? ఏం తింటావా?
తిరుపతి రెడ్డిను అరుణ మన
స్మార్టీ బాయ్,
అందరు రిటైర్ అయిపోయింది.
కృష్ణ అందరు పోయారు,
ఓ స్మార్టీ బాయ్, మామయ్య నేను
ఆ! రిటైర్ అయిపోయింది.
అందరు రిటైర్మెంట్ అయ్యారు.
పెద్ద మామయ్య నువ్వు ఏమనుకుంటున్నావు?
ఒక ఇద్దరు ఎవరు అంటే కృష్ణారావును తిరుపతి రెడ్డి
పరిచయం కావాలి.
హ్మ్.
జూన్ జూలైలో ఇద్దరు పోతారు. ఒక అరుణాదేవి ఒకదే ఉంటుంది.
ఆ! ఆహా!
మామయ్య
నేను పైసలు కావాలి, నేను ఎత్తుకున్నా.
అరుణాదేవి అంటే తిరుపతి రెడ్డి వాళ్ళ భార్య కదా,
భార్య భార్య
ఆ!
అల్లుడు
వాళ్ళిద్దరే కదా.
నీ మీద అంత నమ్మకం ఎందుకని?
అది అట్లా వచ్చింది అంతే నమ్మకం అనేది.
అంతే నమ్మకం అనేది చెప్పలేం.
ఇప్పుడు వాళ్ళు పది మంది కలిసి వాళ్ళు ఆరోపణలు ఒక్కడు కూడా రుజువు చేయలే.
ఆ! ఆ! ఆ!
అయితే చెల్లె అయితే విడిపెట్టరా చెప్పరా. అయితే లక్షల స్వామి ఇన్ని అడిగినావు కదా, లక్ష జీవితంలో లక్షలు కూడా సంపాదించాలి, పిల్లలు డెవలప్ కావాలి,
హ్మ్. ఆ! ఆ!
ఆయనకేం లేదు ఏం
ఫ్యామిలీ డెవలప్ కావాలి. కిరాయికున్నాడు పాపం, కిరాయికుండి బతికి కిరాయికుండి సొంత ఇల్లు ప్రోగ్రాం పెట్టి కూడా ఆయన ఏం చేయలేక
ఇలా ఇప్పటికి కూడా ఈయన ఇక్కడ.
ఆ!
ఇప్పుడు చెప్తున్నా నేను, ఆయన ఎంత నిజాయితీ పరుడు అంటే డబ్బు కాడ కానీ ఎక్కడ కానీ చే నాకు ఇది కావాలి అది ఆంధ్రుల లెక్క కొట్లాలి, ఆంధ్రులు ఏంటంటే ఆస్తులు పెంచుకుంటారు ఏమో చేస్తారు అట్లా కాదు.
ఆ! ఆ! ఆ!
నిజ జీవితం లోపల నెంబర్ ఆఫ్ అంటే ఆయన దేవుడు కూడా ఆయనకు ఛాన్స్ ఎందుకు ఇచ్చాడు భూమి మీద బతికి ఇంకా పది మంది సాయం చేయాలని వదిలిపెట్టిన ఆయనను.
ఆసు మన హాస్పిటల్ పోయే ముందు కూడా మళ్ళీ నన్నే కలవచ్చిండు.
హ్మ్.
వచ్చి ఏ లేదు సార్ మేము పోయొచ్చినాం తిరిగి వచ్చినాం వస్తారని వాళ్ళు రెండు వందలు ఇచ్చినారు, గట్టిగా రెండు వందలు చేతిలో పెట్టాం. నేను వెంకటేశ్వర ఇద్దరం.